Hello friends, welcome back to my channel. ఈరోజు పోట్లీ బటన్స్ ప్లస్ పైపింగ్ రెండు ఎలా వేయాలో క్లియర్గా ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి హ్యాండ్ ఎంత లెంత్ ఉందో అంతవరకు మాత్రమే పోట్లీ బటన్స్ పెట్టడానికి మార్కింగ్ అనేది వేస్తున్నాను. మీరు వీడియోని ఫాలో అవ్వండి. ఇలా 1 ఇంచ్ 1 ఇంచ్ కరెక్ట్గా ఇలా డాట్స్ అనేవి పెట్టుకొని అక్కడే పోట్లీ బటన్ అనేది పెడితే మనకి ఫినిషింగ్ అనేది క్లియర్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. చూడండి, 2 ఇంచెస్ 2 సైడ్స్ కూడా 2 ఇంచెస్ 2 ఇంచెస్ తీసుకున్నాను క్లాత్ అనేది. ఇందులో థర్మాకోల్తో చేసినటువంటి బాల్ అనేది లోపల పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా దారంతో మనం పూల మాల కడతాం కదా, అలా లాక్ చేసేసాము. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సో అన్నీ అలాగే చేయొచ్చు. మొత్తం చేసేసాను చూడండి. ఇప్పుడు మనం ఎక్కడైతే మార్కింగ్ వేసామో ఆ ప్లేస్లో ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లైనింగ్ క్లాత్ పైన చూడండి ఇలా పోట్లీ బటన్ అనేది స్టిచ్ చేసుకోవాలి. మీరు వీడియోని ఫాలో అవ్వండి, మీరు చాలా పర్ఫెక్ట్గా పోట్లీ బటన్స్ అనేవి స్టిచ్ చేయడం నేర్చేసుకుంటారు. ఇలా మనం మార్కింగ్ ఎక్కడెక్కడ పెట్టామో అక్కడక్కడ పోట్లీ బటన్ అనేది పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. కరెక్ట్గా 1/2 ఇంచు వదిలేసి ఖర్చుకి ఇలా స్టిచ్ చేయండి. ఇలా పోట్లీ బటన్స్ అనేవి స్టిచ్ చేస్తూ ఉంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నా వీడియోని ఫాలో చేయండి. మీకేమైనా నేర్చుకోవాలి అంటే కింద కామెంట్ చేయండి, నేను దానికి సంబంధించిన వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇలా మనం మార్కింగ్ ఎక్కడి దాకా వేసామో అక్కడ దాకా స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మనం ఇలా రిమూవ్ చేసేయాలి, కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పైపింగ్ వేసుకోవాలి కదా. చూడండి ఇలా చూడండి, పోట్లీ బటన్స్ పైన మాత్రమే ఇలా వేయాలి కరెక్ట్గా. ఇలా పైపింగ్ వేసేటప్పుడు బ్యాక్ నుంచి క్లాత్ అనేది కొంచెం గట్టిగా పట్టుకోండి, అప్పుడు మాత్రమే ఫినిషింగ్ బాగా వస్తుంది. మీరు వీడియోని ఫాలో అవ్వండి, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇప్పుడైతే పైపింగ్ వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇది మొత్తం లైనింగ్ క్లాత్ మీద మాత్రమే వేసాను ఫ్రెండ్స్, ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోలేదు. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది వేస్తాను చూడండి. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది రైట్ సైడ్ పెట్టేసి ఇది నేను ఆపోజిట్ చేశాను చూడండి. వీడియోని ఫాలో అవ్వండి, అర్థమవుతుంది.
మనం స్టిచ్ చేసినటువంటి కుట్టు ఉంటుంది కదా, దాని మీద మాత్రమే స్టిచ్ చేయండి. అప్పుడే పైపింగ్ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఇలా మనం స్టిచ్ చేసినటువంటి స్టిచ్ మీద మాత్రమే మనం స్టిచ్ అనేది చేయాలి. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. నేనైతే రివర్స్ తీసేసాను. ఇప్పుడు మళ్ళీ రైట్ సైడ్ ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, కరెక్ట్గా మనం పైపింగ్ మీద మాత్రం మనకి స్టిచ్చింగ్ అనేది పడకూడదు, అసలు కుట్టు అనేది పడకూడదు. పడకుండా దాని ఎడ్జ్లో వేయాలన్నమాట కుట్టు అనేది. నెక్కి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మనం పొట్లి బటన్స్ పైపింగ్ రెండు వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,